యూట్యూబ్ మిత్రులకు నమస్కారం అన్న, నేను మీ అర్జున్. ఈరోజు మీ ముందుకు ఒక లిఫ్ట్ మిల్లరు, అదే కాకుండా గ్యాడియర్ టూ బకెట్ the set అయితే అమ్మకానికి అయితే తెచ్చాను. స్లాబ్ వేసుకోవడం కానీ కాంక్రీట్ మిక్సింగ్కి కానీ చాలా బాగా ఉపయోగపడే యంత్రం అని చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసరికి లిఫ్ట్ మిల్లర్ అన్న మంచి ధరలో మొత్తం సెట్ సేల్కి అయితే ఉంది. పూర్తి వివరాలు మరియు ధర, లొకేషన్, క్లారిటీ ఇన్ఫర్మేషన్ వీడియోలు ఉంది. దయచేసి వీడియో చివరి వరకు చూడండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి అన్న. మీ దగ్గర ఏమన్నా హార్వెస్టర్లు కానీ, హార్వెస్టర్ల బాక్సులు కానీ, లేదా ఇలాంటి ఏమైనా యంత్రాలు కానీ అమ్మకానికి ఉన్నట్లయితే ఇక్కడ కనబడుతున్న నంబర్కి వాట్సాప్లో ఫోటోలు అయితే పంపండి. ఎటువంటి సామాన్ ఉన్నా కానీ, బండ్లు ఉన్నా కానీ స్పాట్లో అమ్మి పెడతాము. జస్ట్ బండి ఫోటోలు తీసి నంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి అన్న. ఇక వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఇది వచ్చేసరికి లిఫ్ట్ మిల్లర్ అన్న, గుడ్ కండిషన్లో అందుబాటులో అవుతుంది. ఒక రన్నింగ్ మిల్లర్ అనే చెప్పుకోవచ్చు అన్న. కాంక్రీట్ మిక్సింగ్ కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది అన్న. ఇది వచ్చేసరికి రెండు గ్యాడర్లతోని, అదే రెండు గ్యాడర్ బకెట్లతోని ఈ లిఫ్ట్ మిల్లర్ అయితే అమ్మకానికి అయితే వచ్చింది. ఫుల్ కండిషన్లో ఇదైతే అందుబాటులో అయితే ఉందన్న. మంచి ధరలో అమ్మకానికి అయితే వచ్చింది. ఇక దీని యొక్క ధర మరియు లొకేషన్ తెలుసుకునే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. అండ్ మంచి కండిషన్లో ఈ మిల్లర్ అయితే అందుబాటులో అవుతుంది. అదే కాకుండా ఫుల్ సెట్ ఉందన్న. మీకు కాంక్రీట్ వర్క్కి చాలా బాగా ఉపయోగపడే మిషన్ అనే చెప్పుకోవచ్చు అన్న. ఇది వచ్చేసరికి మొత్తం మిల్లరు, బకెట్ అవే కాకుండా ఈ స్ట్రైట్నింగ్ రాడ్లు కూడా మొత్తం అందుబాటులో అయితే ఉన్నాయి. ఇక దీని యొక్క ధర వచ్చేసరికి ఓనరు నాలుగు లక్షల తొంభై వేలు అయితే చెప్తున్నాడన్న. మాట్లాడుకుంటే ధర తగ్గించే అవకాశం అయితే ఉంది. ప్రైస్ వచ్చేసరికి owner four lakh ninety thousand చెప్తున్నా. Price negotiable. మీరు మిల్లర్ దగ్గర వెళ్ళి మాట్లాడుకుంటే ఈ నాలుగు లక్షల తొంభై వేలలో కూడా మంచి తగ్గింపు అయితే ఉంటుందన్న. ఇక ఈ మిల్లర్ ఉన్న ప్రజెంట్ లొకేషన్ వచ్చేసరికి మిల్లర్ మనకు నాగర్ కర్నూలు జిల్లా నుంచి అమ్మకానికి అయితే వచ్చింది, అచ్చంపేట్ ఏరియా. ప్రజెంట్ మిల్లర్ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి అచ్చంపేట ఏరియా, నాగర్ కర్నూలు జిల్లా అన్న. నాగర్ కర్నూలు జిల్లాలో ఈ మిల్లర్ అయితే సెట్ అందుబాటులో అవుతుంది. ఇక మిల్లర్ తీసుకోవాలని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో దయచేసి మీరు మిల్లర్ దగ్గర వెళ్ళి మొత్తం చెక్ చేసుకొని మాట్లాడుకొని మిల్లర్ అయితే తీసుకోండి అన్న. అంతే తప్ప ఎవరు కూడా ఎవరికి కూడా ఆన్లైన్లో అడ్వాన్స్లు కానీ పేమెంట్ కానీ చేయకండి. ఇక ఈ మిల్లర్ యొక్క సెట్ యొక్క ఓనర్ నెంబర్ కింద కామెంట్ బాక్స్ ఉంటుందన్న. నేరుగా ఓనర్తో మాట్లాడుకొని మిల్లర్ అయితే తీసుకోవచ్చు. వీడియోలో ఎక్కడ కూడా ఈ మిల్లర్ అయితే ఉండదన్న. కింద కామెంట్ బాక్స్లో ఓనర్ నంబర్ ఉంటుంది. నేరుగా ఓనర్తో సంప్రదించి మాట్లాడుకొని మిల్లర్ అయితే తీసుకోవచ్చు. ఒకవేళ మిల్లర్ అమ్ముడు పోయినట్లయితేనే ఓనర్ నంబర్ తీసివేయడం జరుగుతున్నా, అది గమనించగలరు. సో ఏదైనా వాటి వీడియో ఇంకో వీడియో లైక్ చెప్తే లైక్ చేసి ఛానల్ని కొత్త చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసి ఆల్లో పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో మంచి హార్వెస్టర్ లేదా హార్వెస్టర్ సామాన్లతోనైతే కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ అర్జున్. జై జవాన్, జై కిసాన్.